భాగ్యలక్ష్మి మా బాబు ఎమ్మెల్యే, వాళ్ళ ఫాదర్ గోపాల్ బ్రదర్. మా ఎంపీ అమ్మ, మా ఎంపీ మా మండల వాళ్ళు రోజు చేస్తారు వీధలే గోపాల్ వదిన. డీప్ టిష్యూస్లో పోకుండా ఈ బోన్ ఆపింది, మజిల్, బోన్ మజిల్. బోన్ మజిల్ ఆపేటప్పటికి అక్కడ ఆ బోన్ మజిల్ కనుక కట్ అయి ఉంటే ఎవరు అసలు ఎవరు జోలికి పోయేవాడు? దానికి భాగ్యలక్ష్మమ్మ అక్కడి నుంచి వచ్చింది పాపం. అంతకుముందు నువ్వు కనపడ్డా ఉంటా కదా మీటింగ్ లా,
ఆదివాసీ డే రోజు అస్సలు వదిలేవాడు కాదు పాపం.
కనపడ్డామని చెప్పింది. ఆదివారం రోజు కనపడ్డాడు పాపం. లేకపోతే చిన్న వయసు ఎవరన్నా జరగడానికి
అన్న లేకపోతే మా పరిస్థితి అన్న లేకపోతే సాము లేకపోతే
అన్న లేకపోతే నిజంగా
ఇబ్బంది.
నితిన్ స్వామి కోసం తీసుకెళ్ళారు స్వామి.
అందులో సార్ కూడా చెప్పి మాకు ఇమీడియట్గా ఎప్పటికెప్పుడు మెడిసిన్స్కి వాటికి డాక్టర్స్కి హెల్ప్ చూసారు కాబట్టి నిజంగా thank you so much sir
లేదులే పాపం, చెప్పాను కదా సార్.
emotion కాబాకరా నాయనా, నువ్వు ఉండవు అందరూ ఏం బలవాడివే.
మాకు.
గుండెల్లో ఉన్నారంటున్నాడు. మా తండ్రిలాగా చూసుకుంటున్నారు
చాలా
ఎంత ఎలా
మేడం.
మంచోడమ్మా, చాలా మంచోడు,
చెప్పి అదే సార్, ఆ రోజైతే మీ గురించి అలా చెప్తానే ఉన్నాడు సార్.
బంగారు.
సార్ పాపం తిను.
నిజం మేడం, మమ్మల్ని వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకుంటారు మేడం గోవర్ధన్ సార్.
మొన్న
మీరు అందరూ అదృష్టవంతులు సార్, చక్కగా
మొన్న పాపం వాళ్ళు
అందరినీ, ఒకరిని కాదు, అందరినీ, మమ్మల్ని అందరినీ.
ఉండడం మీకు.
మొన్న అసలు యాక్చువల్గా పాపం వాడి అటాక్ జరిగినటువంటి హత్యాయత్నం నేపథ్యంలో ఈరోజు నా సోదరి మాజీ శాసనసభ్యురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షురాలు భాగ్యలక్ష్మమ్మ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించి గోపాల్కి ధైర్యం చెప్పాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఈ ప్రాంతానికి రావడం, గోపాల్ ఇంటికి వెళ్ళి గోపాల్ని పరామర్శించి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడి ఘటన విషయాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికే అనేక సందర్భాల్లో మనం మాట్లాడినట్టుగా గోపాల్ మీద దాడి జరగడం అనేటువంటిది అత్యంత హేయమైనటువంటి చర్య. సభ్య సమాజంలో ఓ దళితుడిగా ఉన్నటువంటి వాడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎస్టీసీఎల్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఉన్నటువంటి నేపథ్యంలో కేవలం మమ్మల్ని విమర్శించినటువంటి వాళ్ళకి కౌంటర్ ఇచ్చినందుకు ఈరోజు హత్యా ప్రయత్నం జరిగింది. నెల్లూరు జిల్లాలో కానీ ప్రశాంతంగా ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ఇటువంటి సంఘటన ఎన్నడూ జరిగినటువంటి సందర్భాలు లేవు. అటువంటిది మొట్టమొదట ఒక దుష్ట సాంప్రదాయానికి ఈరోజు తెరతీయడం జరిగింది.
అయితే దీనికి సంబంధించి జిల్లా ఎస్పీ గారితో మాట్లాడాము, డిఎస్పీ గారితో మాట్లాడాము. అందరితో మాట్లాడిన తర్వాత ఎవరైతే దోషులు ఉంటారో, ఎవరైతే దీంట్లో సూత్రధారులు పాత్రధారులు ఉంటారో అందరినీ గుర్తించి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీస్ హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు దానికి సంబంధించి దానికి భిన్నంగా ఒక ముగ్గురిని మాత్రం రిమాండ్ చేసి మిగతా వాళ్ళని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఇటు కుటుంబ సభ్యులు కానీ మాకున్నటువంటి సమాచారం కానీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి చెప్పేది, ఈరోజు కూటమి ప్రభుత్వం అన్ని రకాల
అందరు కూడా చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాము. దయచేసి ఇలాంటి సాంప్రదాయాల్ని కొనసాగించకండి. ఇదే కనుక కొనసాగితే రానున్న రోజుల్లో తర్వాత దీని పరిణామాలు ఏ రకంగా ఉంటుంది అనేది ఖచ్చితంగా మీరు ఊహించుకోవాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో గోపాల్ కుటుంబానికి మేమంతా కూడా అండగా ఉంటాము. అండ్ అదేవిధంగా సార్ కూడా చెప్పడం జరిగింది, పూర్తి స్థాయిలో గోపాల్ కోలుకునేంత వరకు కూడా నేను దగ్గరుండి చూసుకుంటానని చెప్పారు. సార్ చాలా చాలా thanks మీకు, ఎందుకంటే మీలాంటి నాయకుడు అనేవాళ్ళు ఖచ్చితంగా కావాలి సార్. ఎందుకంటే ఈరోజు దళిత గిరిజనులు అనగానే చాలా చిన్న చూపుతో చూసినటువంటి ఈ రోజుల్లో ఈరోజు మీరు మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మాలాంటి అంటే మా వర్గానికి సంబంధించిన నాయకులందరినీ కూడా మీ సొంత బిడ్డల్లాగా మీరు చూసుకొని మీరు ఆదరిస్తూ ఉన్నందుకు వాళ్ళందరి తరపున కూడా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు కూడా ఎస్టీ సెల్ తరపున, వైఎస్ఆర్ పార్టీ తరపున మేమంతా కూడా గోపాల్ కుటుంబానికి అండగా ఉంటామని కూడా మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. Thank you.